ఈ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, వసు కావాలనే రౌడీలకి దొరికిపోయింది అని. దానికి పార్ట్ టూ వీడియో ఇది. వసు రౌడీలతో, అన్నా చాలా లేట్ అవుతుంది, మీరు త్వరగా ఆలోచించుకుని తొందరగా నన్ను చంపండి అన్నా అని యాపిల్ తింటూ ఉంటుంది కదా. ఆ మాటలన్నీ విన్న తర్వాత రిషికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది కదా. వసుని కొట్టాలన్నంత కోపంతో పిడికిలు బిగిస్తూ ఉంటాడు కదా. నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావమ్మా, మిమ్మల్ని అసలు చంపాలనే అనిపించడం లేదు, మాకు కిరాయి ఇచ్చిన వాడికి మేము ఏదో ఒకటి చెప్పుకుంటాం కానీ మీరు వెళ్ళిపోండమ్మా అని అంటూ ఉంటారు కదా రౌడీలు మారిపోయి. రిషి రౌడీల దగ్గరికి వచ్చి, ఎవర్రా మీకు కిరాయి ఇచ్చింది అని అంటాడు. అదంతా మీకెందుకు సార్, మీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అని అంటారు రౌడీలు. చెప్పకపోతే ఒక్కొక్కడిని చంపేస్తాను అని అంటాడు రిషి కోపంగా. సార్ ఎందుకు సార్, మేమేం ఆ అమ్మాయిని చంపట్లేదు కదా, మేము ఆ అమ్మాయి మంచితనం తెలుసుకుని వదిలేసాము, కానీ ఆ అమ్మాయే చంపమంటుంది అని అంటారు రౌడీలు. రిషి వసుధార వంక కోపంగా చూస్తాడు. వసు కూడా కోపంగా చూస్తూ యాపిల్ తింటూ ఉంటుంది. ఏంటన్నా డిస్కషన్ పెట్టారు, ఇంకా డిసైడ్ అవ్వలేదా ఎలా చంపాలో అని అంటుంది వసుధార. వసు అలా అనేసరికి రిషికి చాలా కోపం వచ్చి రౌడీని ఒక్కటిస్తాడు. ఆ రౌడీ కింద పడిపోతాడు. వసు షాకింగ్గా యాపిల్ తినేది ఆగి అలానే చూస్తూ ఉంటుంది. సార్ మేము ఆ అమ్మాయిని ఏం చేయలేదు కదా, ఎందుకు కొడుతున్నారు మా వాళ్ళని అని ఇంకో రౌడీ వస్తాడు. ఆ రౌడీని కూడా పిచ్చి కొట్టుడు కొడతాడు రిషి. అలా ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు. రిషి వాళ్ళందరినీ పిచ్చి కొట్టుడు కొడుతూ ఉంటారు. సార్ కారణం లేకుండా ఎందుకు కొడుతున్నారు సార్ అని అంటూ ఉంటారు రౌడీలు. వస్తారా రిషిని చూస్తూ, నేను వాళ్ళతో మాట్లాడిన మాటలన్నీ విన్నట్టున్నారు, చంపేయండి అని వాళ్ళతో చెప్తున్నాను కదా, అవన్నీ విని నా మీద కోపాన్ని వాళ్ళ మీద ఇలా తీర్చుకుంటున్నట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. అలా రౌడీలందరినీ తుక్కు తుక్కు కొడుతూ ఉంటాడు రిషి. వీడేంట్రా ఆ అమ్మాయిని ఏమీ అనకపోయినా మనల్ని ఎలా కొడుతున్నాడు అనుకుంటూ ఉంటారు రౌడీలు. రే వీడితో కొట్టించుకోవడం కన్నా పారిపోవడం బెటరు, అందరూ పారిపోండ్రా అని రౌడీలందరూ పారిపోతూ ఉంటారు. రిషి అయితే ఇంకా అలా కోపంగా వస్తారని చూస్తూ ఉంటాడు. రౌడీలందరూ వెళ్ళిపోతారు. వస్తారా కూడా అలా నిలబడి అలానే చూస్తూ ఉంటుంది. అంతలో వాతావరణం మారిపోతుంది. మెరుపులు మెరుస్తూ వర్షం పడుతూ ఉంటుంది. అలా వర్షంలో రిషి నిలబడే ఉంటాడు. వస్తారా కూడా అలా నిలబడే ఉంటుంది. ఏంటి మౌనంగా ఉన్నారు, ఏమీ మాట్లాడకుండా అని వస్తారా చేతిలోని యాపిల్ని నోట్లో పెట్టుకోబోతూ ఉంటుంది. రిషి కోపంగా వచ్చి వస్తారా చేతిలో ఉన్న యాపిల్ని తీసుకుని కోపంగా దూరంగా విసిరేస్తాడు. సార్ ఏం చేస్తున్నారు, నా యాపిల్ అని అంటుంది వస్తారా. మాట్లాడుకో అని కోపంగా అంటాడు రిషి. నా యాపిల్ని తీసుకుని పడేసి మాట్లాడొద్దు అంటే నేనెలా ఊరుకుంటాను, నా యాపిల్ నాకు కావాల్సిందే అని అంటుంది వస్తారా. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి మేడం, అసలేంటి ఇదంతా అని అంటాడు రిషి కోపంగా. ఏంటేంటి సార్, నేను యాపిల్ తింటున్నాను, నా చేతిలో ఉన్న యాపిల్ తీసుకుని మీరు పడేశారు, నేనేం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను అని అంటుంది వస్తారా.
మేడం ఇక చాలు, నా కోపం తెప్పించకండి అని అంటాడు రిషి కోపంగా. కోపమా? ఎందుకు వస్తుంది సార్ మీ కోపం, అది నా మీద అని అంటుంది వస్తారా. మీరు చేసిన పని ఏం బాలేదు. ఆ రౌడీలతో మీరు మాట్లాడిన ప్రతి మాట విన్నాను. ఏంటి వాలంటరీగా చనిపోతారా? గాయం కాకుండా నొప్పి తెలియకుండా చంపమని వాళ్ళకే ఆఫర్ ఇస్తారా అని అంటాడు రిషి కోపంగా. ఇది నేను ఆ రౌడీలు మాట్లాడుకున్న డీల్, ఈ విషయం గురించి మీకెందుకు అని అంటుంది వస్తారా. ఏంటి మేడం నాకేమీ సంబంధం లేదంటారా అని అంటాడు రిషి కోపంగా. లేదు అనే అంటాను అని అంటుంది వసు కూడా కోపంగా. వస్తారా అని గట్టిగా అరుస్తూ చెయ్యెత్తుతాడు వసుని కొట్టబోతూ. ఎందుకు ఆగిపోయారు, కొట్టండి అని అంటుంది వస్తారా. ఇంకా రిషి కోపంగా ఛ అని చెయ్యి విదిలించుకుంటాడు. మీకు సంబంధం లేదు అని నేను ఒక చిన్న మాట అంటేనే మీరు భరించలేకపోయారే, కొట్టబోయారే. మరి నేను వచ్చిన దగ్గర నుంచి నేను మీ రిషి సార్ని కాదు రంగాని అని మీరు నా దగ్గర ఎలా నటిస్తున్నారు, ఎంత కఠినంగా మాట్లాడుతున్నారు, నేనెంత బాధపడి ఉంటాను ఆలోచించారా అని అంటుంది వస్తారా కోపంగా. ఏమన్నారు? నా మాటలు వింటుంటే ఎవరికైనా చిర్రెత్తుకొస్తుందా? నన్ను భరించలేక నా రిషి సార్ నాకు దూరంగా వెళ్ళిపోయి సంతోషంగా బ్రతుకుతున్నారా? ఆ మాటతోనే నన్ను మీరు పూర్తిగా చంపేశారు సార్, ఇంకా నేను బ్రతికుండి కూడా ప్రయోజనం లేదు అని అంటుంది వస్తారా. రిషికి ఏం మాట్లాడాలో అర్థం కాదు, చాలా బాధపడుతూ ఉంటాడు. మేడం గారు అలా అనకండి అని అంటూ ఉంటాడు. ఇంకెలా మాట్లాడమంటారు సార్, ఇంకెలా మాట్లాడమంటారు చెప్పండి. నా ప్రాణం అనుకున్న నా ప్రాణమే నన్ను మాటలతో చంపేసింది. ఇప్పుడు నేను పేరుకు మాత్రమే బ్రతికి ఉన్నాను, నా ప్రాణం చచ్చిపోయింది. అందుకే ఈ చచ్చిపోయిన ప్రాణంతో బ్రతికి ఉండడం కన్నా ఆ రౌడీలతో చంపించుకోవడమే బెటర్ అని నేను వాళ్ళతో డీల్ కుదుర్చుకున్నాను. దీనిలో తప్పేముంది? ప్రశాంతంగా చచ్చిపోయే అర్హత కూడా నాకు లేదా అని అంటుంది వస్తారా గట్టిగా అరుస్తూ. మేడం, ప్రతి సమస్యకి చావే పరిష్కారం కాదు కదా, కొన్ని రోజులు ఉపయోగపడితే మీ రిషి సార్ తిరిగి వస్తారేమో అని అంటాడు రిషి. నా ఎదురుగా ఉండి కూడా నేను రిషి సార్ని కాదు రంగాని అని నన్ను మోసం చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇంకా నేను రిషి సార్ కోసం ఎదురు చూడడం అవసరమా అని అంటుంది వస్తారా. రిషి షాకింగ్గా వస్తారా వంక చూస్తాడు. మీకు ఒక విషయం క్లారిటీగా చెప్తున్నాను వినండి. నా జీవితాంతం రిషి సార్ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను. నా ఆఖరి ఊపిరి ఆగిపోయే వరకు రిషి సార్ని ప్రేమిస్తూనే ఉంటాను. నన్ను చూసి కూడా నేనెవరో తెలియనట్టు ప్రవర్తిస్తున్న రిషి సార్ నాకొద్దు. నా గురించి నా ప్రేమ గురించి తెలిసి కూడా మా ప్రేమ గురించి హేళన చేస్తూ మాట్లాడుతూ అవమానపరిచే వ్యక్తులు నాకొద్దు అని అంటుంది వస్తారా. రిషి షాక్ అయిపోతాడు. అలానే చూస్తూ ఉంటాడు. ఫుల్ వర్షం పడుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడేమంటారు అని అంటాడు రిషి. మీ దారి మీది, నా దారి నాది అని అంటుంది వస్తారా. మేడం గారు, మీరు ఆవేశంతో మాట్లాడుతున్నారు. ముందు ఇంటికి వెళ్దాం పదండి. ఇంటికి వెళ్ళిన తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. అప్పుడు నన్ను నిన్నైనా అనండి, నేను భరిస్తాను అని అంటాడు రిషి. నేను మిమ్మల్ని అనడానికి నేనెవరినండి? మీరు నన్ను భరించడానికి మీరెవరండి అని అంటుంది వస్తారా కఠినంగా. అవన్నీ తర్వాత మేడం గారు, ఇంటికి వెళ్దాం పదండి, ఆటోలో కూర్చోండి అని చేయి పట్టుకుంటాడు రిషి. చేయి విదిలించేసుకుంటుంది వస్తారా. నాకు ఇక్కడ ఏ ఇల్లు లేదండి. నాకు తెలిసిన వాళ్ళు కానీ మా బంధువులు కూడా లేరు ఈ ఊర్లో. పాపం నా కోసం రౌడీలు కష్టపడి ఒక ఇల్లు తయారు చేశారు. కొంతసేపు అయితే ఆ ఇంట్లోకి వెళ్ళేదాన్ని నేను. మధ్యలో మీరు వచ్చి వాళ్ళని చితక్కొట్టి పంపించేశారు. ఇప్పుడు వాళ్ళు నాకు ఇల్లును కూడా రెడీ చేయకుండా వెళ్ళిపోయారు. ఇంకా ఇల్లు ఎక్కడుంది అని వస్తారా రౌడీలు తన కోసం తయారు చేసిన ఆ గొయ్యిని చూస్తూ ఉంటుంది. రిషి ఆ గొయ్యిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. మరీ అంత కఠినంగా మాట్లాడకండి మేడం అని అంటాడు రిషి. ఏంటి, నేను కఠినంగా మాట్లాడుతున్నానా? అనాల్సిన మాటలన్నీ అన్నారు, ఇప్పుడు నేను కఠినంగా మాట్లాడుతున్నాను అని అంటున్నారు. అందుకే ఒకరి ఇంట్లో ఉంటే ఎవరికైనా అలసైపోతాము అని అంటూ ఉంటుంది వస్తారా. రిషి ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి సార్, నేను ఇంత కఠినంగా మాట్లాడుతున్నా, మీరే నా రిషి సార్ అని ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకు సార్ మీ హృదయాన్ని అంత కఠినపరిచేసుకున్నారు అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది వస్తారా. సార్ నన్ను క్షమించండి, ఇలా మాట్లాడబోతున్నందుకు మీకు చాలా కష్టంగా అనిపించవచ్చు. నాకు కూడా చాలా కష్టంగా ఉంది. కానీ మీరు రిషి సార్ అని నా ముందు ఒప్పుకోవాలని నా తాపత్రయం అంతా. అందుకే చివరి అస్త్రంగా ఇలా మాట్లాడుతున్నాను, నన్ను క్షమించండి అని అనుకుని వస్తారా. సార్ నాకు ఒక్క క్లారిఫికేషన్ ఇవ్వండి చాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నా దారిని నేను వెళ్ళిపోతాను. ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పండి అని అంటుంది వస్తారా. రిషి ఏమడుగుతుందో అని అలా చూస్తూ ఉంటాడు. మీకు నన్ను చూస్తుంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది కదా, అసలు ఎందుకు కనిపించానా అనిపిస్తుంది కదా, అసలు నేను రాకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా అని అంటుంది వస్తారా. రిషికి ఏమీ అర్థం కాదు, అలానే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే మీకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది కదా, ఒక నానమ్మ ఉంది, అంతకు మించి ఒక మంచి మరదలు కూడా ఉంది కదా, అందుకే నేను మీకు గుర్తు రావడం లేదు కదా, నన్ను చూస్తే చిరాగ్గా అనిపిస్తుంది కదా, అందుకే అంత కఠినంగా మాట్లాడుతున్నారు కదా అని అంటుంది వస్తారా. దానికి దీనికి సంబంధం ఏంటి మేడం గారు అని అంటాడు రిషి. అర్థం కానట్టు మాట్లాడకండి, మీకు అర్థమైందని నాకు అర్థమైంది.
నన్ను భరించలేక నా రిషి సార్ పారిపోయి ఎక్కడో సంతోషంగా బ్రతుకుతున్నారు అని అన్నారు కదా, ఆ సంతోషాన్ని మీరు వెతుక్కున్నారని అర్థమైంది. నా దగ్గర లేని సంతోషం మీ మరదల దగ్గర వెతుక్కున్నారని మీ మాటల్లో క్లియర్గా చెప్పేశారు. ఇంకా మాట్లాడుకోవడానికి ఏమీ లేదు అని వస్తారా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వర్షంలో వస్తారా వెళ్ళిపోతూ ఉంటే రిషిక్ మౌనంగా అలా చూస్తూ ఉంటాడు. వస్తారా వెళ్ళిపోతూ, సార్ నేను ఇలా మాట్లాడినా సరే మీరు రిషి సార్ అని ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నారు అని ఇంకా ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వస్తారా. రిషి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఏమీ మాట్లాడలేక అలా చూస్తూ ఉండిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.